Hello brothers and sisters, welcome to Ap schemes Alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే రైతులు అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత 6000 రూపాయల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం 4000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు, మొత్తం 6000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ మూడో విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి ఈసారి కేవలం ఈ రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ pm కిసాన్ మూడో విడత 6000 రూపాయలను విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత 6000 రూపాయలు రావాలి అంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి? మనకు ఏపీ ప్రభుత్వం సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా ఒక్కో రైతుకు కూడా ప్రభుత్వం ఈ యొక్క రెండు విడతల డబ్బులను ఆల్రెడీ విడుదల చేసేయడం జరిగింది. మరి తొలి విడతలో మనకు ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, ఇప్పటికే 14,000 రూపాయలనైతే ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి మరొక విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మూడో విడత 6,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు అవకాశం కల్పించింది. మరి మూడో విడత 6,000 రూపాయలను మనం పొందాలి అంటే మనం చేయాల్సినటువంటి అప్డేట్స్ కొన్నింటిని ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు దాదాపు 46.5 లక్షల మందికి పైగా రైతులైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ రెండు విడతల డబ్బులను అయితే తీసుకోవడం జరిగింది. మరి ఈసారి ఇంకా లబ్ధిదారుల సంఖ్య తగ్గేటువంటి అవకాశం ఉందని చెప్పి మన ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక ఎందుకు అనేది చూస్తే ఇక్కడ కొన్ని కారణాలను అయితే ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ఆ కారణాల వల్ల ఇక్కడ చాలామంది డబ్బులను కోల్పోయేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ మూడో విడత డబ్బులు ఎవరికి రాదు, ఎందుకు రాదు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారం పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తే మీరు ఎటువంటి అప్డేట్స్ను కూడా తెలుసుకోలేరు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకుంటూ ఉండండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 46.5 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించిన రెండు విడతల డబ్బులను ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. తొలి విడత డబ్బులను గత ఏడాది ఆగస్టు నెలలో దాదాపు 46.5 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి నేరుగా 7,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలను విడుదల చేయడం జరిగింది. ఇక రెండో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు మరొక 7,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000, మొత్తం కూడా 7,000 రూపాయలను మరొకసారి విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పటికే 14,000 రూపాయలు రైతులకైతే విడుదలైపోయినాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిపి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి డబ్బుల్లో ఇప్పటికే 14,000 రూపాయలు అయితే విడుదలైపోయింది. మరొక 6,000 రూపాయలను విడుదల చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం 4,000, కేంద్ర ప్రభుత్వం 2,000 అయితే ఇవ్వాలి. ఇక్కడ ఈ పండుగ కానుకగానే డబ్బులు వేయాలని చెప్పి అనుకున్నా కానీ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క pm కిసాన్కి సంబంధించి డేట్ అనేది విడుదల చేయకపోవడంతో ఇక్కడ మళ్ళీ కూడా వాయిదా పడడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎట్టకేలకు డేట్ అయితే ఫిక్స్ అయింది. మరి ఫిబ్రవరి నెల మొదటి వారంలో ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. మరి ముందుగా pm కిసాన్కి సంబంధించిన మూడో విడత 6,000 అంటే 22వ విడత 2,000 రూపాయలు వస్తాయి pm కిసాన్కి సంబంధించి. మరి 22వ విడత 2,000 రూపాయలు, అలాగే మనకు అన్నదాత సుఖీభవ మూడో విడత 4,000 రూపాయలు, మొత్తం కూడా 6,000 రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ముందుగా pm కిసాన్ డబ్బులు అయితే విడుదలవుతాయి. తర్వాత అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదలవుతుంది. ఇప్పటి వరకు కూడా ఇదే విధంగా ప్రభుత్వం విడుదల చేసింది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మనకి యొక్క డబ్బుల విడుదలకు అవకాశం ఇవ్వకపోవడంతోనే ఈ పండుగ కానుకగా డబ్బులు అయితే విడుదల కాలేదు. మరి ఈసారి చాలామంది అనర్హులకు డబ్బులు పొందలేకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడే 46 లక్షల మందికి ఇస్తుంటే ఇందులో మళ్ళీ కూడా తగ్గేటువంటి అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు చెబుతూ ఉన్నాయి. మరి ఎవరికి ఈ యొక్క డబ్బులు రాదనేది చూస్తే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి అప్డేట్ ప్రకారం కనుక చూస్తే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం ఇక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా కొన్ని అనర్హతలను ప్రభుత్వం గుర్తించింది. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో, ఎవరింట్లో అయితే ఒకరు లేదా ఇద్దరు లబ్ధి పొందుతున్నారో, ఎవరికైతే ఈకేవైసీ లేదో, ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ లేదో వీరికి డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇక ప్రభుత్వం ఏం చేసిందంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయపు పన్ను కనుక కడుతూ ఉంటే మీరు ఈ పథకానికి అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. చాలామంది మనకు ఈ యొక్క డబ్బులు పొందుతున్నారని అనర్హత ఉన్నా కానీ మరి అటువంటి వారందరినీ కూడా ప్రత్యేకంగా గుర్తించి వారిని తొలగించడానికి సిద్ధమైనట్లు ప్రభుత్వం చెబుతోంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతును కూడా ఇక్కడ తొలగించేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉండకూడదు. ఇక రెండోది చూసుకుంటే మనకు ఒకే ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు లబ్ధి పొందుతుండడం, అంటే చిన్న సన్నకారు రైతులైనా కూడా 5 ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి రైతులే ఈ పథకాలకు అర్హులనమాట. మరి 5 ఎకరాల లోపు భూమి ఉన్నా కానీ ఇక్కడ ఏమవుతుందంటే మనకు ఇంట్లో భార్యాభర్త ఇద్దరు లబ్ధి పొందడం, లేకపోతే పిల్లలతో పాటు లబ్ధి పొందడం ఉంటుంది. అట్లా కాదు, కేవలం కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని ప్రభుత్వం ఒకరికి మాత్రమే డబ్బులు వేస్తుంది, అన్నదాత సుఖీభవ డబ్బులు, pm కిసాన్ డబ్బులు. మరి ఇట్లా ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు లబ్ధి పొందుతూ ఉంటే ఒకరిని తొలగించడం జరుగుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మూడోదిగా చూసుకుంటే ఈకేవైసీ. నేను ప్రతి వీడియోలో కూడా ఈకేవైసీ గురించి చెప్తూ ఉన్నాను. ఈకేవైసీ ఉంటేనే మీరు లబ్ధి పొందొచ్చు, ఈకేవైసీ లేకపోతే మీరు లబ్ధి పొందలేరనమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. నేను గత వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. మీరు pm కిసాన్ వెబ్సైట్ ద్వారా కానీ లేదా నేరుగా మీరు మీ సేవకు వెళ్ళి కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. pm కిసాన్ వెబ్సైట్ ద్వారా చేసుకోవాలంటే మీ ఫోన్లో గూగుల్ క్రోమ్లోకి వెళ్ళండి. అక్కడ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనకు ఆధార్ నెంబర్ అడుగుతుంది, ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఇట్లా గుర్తుపెట్టుకోండి, ఈకేవైసీని ఈ విధంగా కంప్లీట్ చేయండి. ఒకవేళ ఇట్లా ఫోన్లో ఈకేవైసీ చేసుకోలేమనుకునే వాళ్ళు ఆధార్ కార్డు తీసుకుని మీ సేవకు వెళ్ళండి, అక్కడ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఇట్లా ఈకేవైసీ కనుక మీరు పూర్తి చేసుకుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం యొక్క డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. రెడీగా ఉండండి, రెడీగా ఉండి ఈ యొక్క ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. అప్పుడే మీరు అన్నదాత సుఖీభవ pm కిసాన్ డబ్బులు అకౌంట్లోకి వస్తాయి మీకు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీరు డబ్బులు పొందలేనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. మీది ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఆధార్ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంటే పూర్తి స్థాయిలో ప్రాబ్లం కనుక ఉంటే కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ 4 కనుక మీరు చేసుకోకపోతే మీకు డబ్బులు అనేది రావు, లిస్టులో నుంచి మీరు తొలగించబడతారు కూడా. కాబట్టి గుర్తుపెట్టుకొని ఈ 4 అప్డేట్స్ను కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. గుర్తుపెట్టుకోండి. అన్నదాత సుఖీభవ వెబ్సైట్ ద్వారా కానీ రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ మీకు ఈ లిస్టులో డబ్బు పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే మనకు డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్స్ను కూడా మన ఛానల్ Ap schemes Alerts మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, దానిపైన క్లిక్ చేసి ఏపీ అలర్ట్స్ అని చెప్పి ఉంటుంది, Ap schemes Alerts అని, అందులో జాయిన్ అయిపోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.